హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదైతే మండే రోజు నా morningroutine అనమాట. ఉదయాన్నే వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు రంజాన్ కాబట్టి పిల్లలకి స్కూల్ లేదు, కానీ మా హస్బెండ్ దగ్గర వర్క్ చేసే వాళ్ళకైతే క్యారేజ్ కట్టాలి. అందుకోసమనే మార్నింగే వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా మా అందరి గురించి టీ అయితే పెడుతున్నాను.
ఇంకా మార్నింగ్ ఉదయం ఉదయమే పరగడుపున టీ అయితే తాగకూడదు అంటారు, కానీ మా అందరికీ అలానే అలవాటు అయిపోయింది. ఇంకా ఉదయం లెగ్గానే బ్రష్ చేసి టీ తాగడం అలవాటుగా మారింది. అది చేంజ్ చేసుకుందామన్నా సరే చేంజ్ అవ్వడం లేదు. ఇంక ఈ మధ్యన అంతా నాకు వీడియోస్ పెట్టడం అస్సలు కుదరలేదు. ఎందుకంటే మీ అందరికీ చెప్పాను ఆల్రెడీ నిన్నటి షార్ట్ వీడియోలో. ఎందుకంటే ఫస్ట్ చరణ్కి చికెన్ పాక్స్ వచ్చింది, అది తగ్గి ఒక 4-5 డేస్ అయ్యింది అన్నప్పటికీ ఇంక నాకు స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇలా స్టార్ట్ అవ్వడం వల్ల అసలు వీడియోస్ ఈ మధ్యనంతా సమంగా తీయడం కుదరలేదు. ఫస్ట్ చరణ్కి వచ్చేటప్పుడు కూడా అలానే వీడియోస్ అనేవి తీయడం కుదరలేదు. నెక్స్ట్ ఇప్పుడు నాకు కూడా అలానే అయ్యింది కదా. ఇంకా ఈ మధ్యనంతా అప్పుడు తీసినవి ఉంటే కొన్ని వీడియోస్ షార్ట్ వీడియోస్ కింద అయితే పోస్ట్ చేశాను. ఇంక ఇలా కాదు అనేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట.
డైలీ అయితే ఒక లాంగ్ వీడియో అలానే 3-4 షార్ట్ వీడియోస్ పెట్టేదాన్ని కొత్తలో. ఇంకా అలా టైం పెరిగే కొద్దీ ఇంట్రెస్ట్ అన్నది తగ్గుతూ వస్తుంది. ఏదేమైనా సరే మనం మానకూడదు అనేసి చేస్తూ ఉన్నానన్నమాట. ఎందుకంటే అసలుకే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, రెవెన్యూ కూడా ఎర్నింగ్ అవుతుంది. సో ఇలాంటి టైంలో కనుక మానేసామంటే అస్సలు బాగోదు కదా. అండ్ ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేసామంటే దాన్ని మధ్యలో వదిలిపెట్టడం అంత కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కొన్ని వర్క్స్ అయితే అలానే మధ్యలో ఆపేశాను. ఇంక ఇవి అయితే ఆపదలుచుకోలేదు నేను.
అందరి సంగతి నాకు తెలియదు, కానీ నేను మాత్రం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది ఇందులో కనుక సక్సెస్ అయితే నాకు ఎంతో కొంత ఇన్కమ్ అన్నది వస్తుంది, ఇది ఒక ఇన్కమ్ సోర్స్లా మారుతుంది అనుకున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికే 1 ఇయర్ పైనే అయిపోయింది. కానీ ఇప్పటి వరకు ఇందులో నుండి నాకు ఒక్క రూపాయి కూడా వచ్చింది లేదు. వచ్చినా రాకపోయినా మళ్ళీ నాకు నేనే మోటివేట్ చేసుకొని ఇప్పుడు లక్షల్లో వచ్చిన యూట్యూబర్ కూడా ఒకప్పుడు రూపాయి కూడా రాకుండానే స్టార్ట్ చేశారు కదా అనేసి మళ్ళీ ముందుకు సాగిపోతూ ఉంటాను. మనం చేసే ఏ పనైనా సరే ఇంట్రెస్ట్తో చేస్తే ఒకలా ఉంటుంది, ఇంట్రెస్ట్ లేకుండా చేస్తే అదే పెద్ద భారంగా అనిపిస్తూ ఉంటుంది.
నేను చేసే రెండు పనులు ఇంట్రెస్ట్గానే చేస్తాను. ఒకటేమో టైలరింగ్, ఇంకోటి యూట్యూబ్ ఛానల్. టైలరింగ్లో పెద్ద ఇన్కమ్ ఏమీ వచ్చేది, అలా నేను ఎక్కువగా కుట్టాను కూడా. రోజుకి ఒకటో రెండో బ్లౌజులు కుడుతూ ఉంటాను. అది కూడా అన్నీ వీలుగా ఉంటే, లేకపోతే ఆ రోజు కుట్టినట్టే. సో కుట్టినప్పుడు అయితే మాత్రం ఒకటి కట్ చేసి కుట్టడం స్టార్ట్ చేశానంటే అది కంప్లీట్ అయిన తర్వాతే లెగుస్తూ ఉంటాను. కుట్టడానికి పెద్దగా టైం పట్టదులేండి. కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసామంటే ఒక 1.5 అవర్లో 1 అవర్లో ఒక బ్లౌజ్ని కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేయచ్చు.
సో అలా అనేసి అన్ని వేళలా అలా ఫాస్ట్గా అయిపోదు వర్క్, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం పడుతుంది. అండ్ వీడియోస్ చేయకుండా నార్మల్గా చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది, కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా. బట్ వీడియోస్ చేయడం వల్ల వీడియోస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ వీడియో ఎలా వస్తుందో, కరెక్ట్గా పడుతుందా లేదా, ఇవన్నీ కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది కాబట్టి కాస్త టైం అన్నది పడుతుంది నార్మల్గా కుట్టేదానికన్నా కూడా. అలా అని వీడియోలు తీయకపోతే ఎక్కువగా కుట్టేస్తాను అంటే అలా కూడా చేయను, ఎందుకంటే ఎక్కువగా చేసామంటే అసలుకే సిజీరియన్ కాబట్టి పెయిన్స్ అవి వస్తూ ఉంటాయి. కాబట్టి నేను నార్మల్గా బ్లౌజెస్ అన్నవి ఎలా అయినా సరే 2 కన్నా ఎక్కువ కుట్టను. ఇంకెక్కువ స్ట్రెస్ తీసుకున్నామంటే మళ్ళీ ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇంకా స్టవ్ మీద వంట అవుతూ ఉంది. ఈ లోపల నేను ఇల్లు తొడ్డము, ఇంకా బట్టలు అవన్నీ సర్దుతున్నాను అనమాట. బెడ్షీట్ కూడా కొత్తది వేస్తున్నాను. ఇది పరుపు కవరు కొంచెం చిరిగిపోయింది అనమాట. సో పైన బెడ్షీట్ వేసేస్తాను కాబట్టి అలా కవర్ చేసేస్తున్నాను. ఇప్పటికీ మేము ఈ బెడ్ తీసిన తర్వాత ఇది రెండో బెడ్ కవర్ అనమాట. మాది ఎందుకో చిరిగిపోతూ ఉంటుంది. అండ్ ఎక్కువగా వాష్ చేసేస్తూ ఉంటాను అనమాట నేను ఎప్పటికప్పుడే, అట్లీస్ట్ నెలకు ఒకసారైనా సరే తీసి వాష్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు ఉంటే తెలిసిందే కదా, ఇంకా అస్తమానం దాని మీద టాయిలెట్ వేసేయడం ఇలా చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడే. అందుకోసమని నేను నీట్గా అన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను, లేకపోతే ఇన్ఫెక్షన్స్ అవి వస్తూ ఉంటాయి మళ్ళీ పిల్లలకి. అందుకోసమని కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ నేను టిఫిన్లోకి అయితే బొంబాయి చట్నీ చేస్తున్నాను. ఈరోజు మా పిల్లలకి స్కూల్ లేదు కానీ ట్యూషన్ ఉందేమో అనుకున్నాను. సో టిఫిన్ అయితే ఫాస్ట్గా చేస్తే తినేసి వెళ్ళిపోతారు కదా అనేసి అనుకున్నాను. ఇంక పిల్లలిద్దరికీ కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా అంతలోనే మళ్ళీ ట్యూషన్ లేదని తెలిసింది. మా పాపకైతే అట్లు వేసి ఇచ్చాను, తింటూ ఉంటుందన్నమాట, చూపిస్తానులేండి. ఇంకా కర్రీ అయితే దగ్గరికి అవుతుంది. దొండకాయ కర్రీ వండాను ఈరోజు నేను, చారు పెట్టాను. ఇంకా క్యారేజ్లు అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇంక ఈ లోపల సింక్లో కొంచెం గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా తోమేసుకుంటున్నాను. ఇలా అన్ని పనులు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. పిల్లలు ఉన్నారంటే మాత్రం ఫాస్ట్గా అవ్వే పనులు కూడా వాళ్ళు సతాయిస్తూనే ఉంటారు, వాళ్ళతో కాస్త అరుచుకొని చేసుకోవాల్సి ఉంటుంది.
స్కూల్కి వెళ్ళిపోతేనే త్వరగా అవుతాయి పనులు, ఎందుకంటే క్యారేజ్లు అవన్నీ ఉంటాయి కాబట్టి త్వరగానే వంట అయిపోతూ ఉంటుంది. ఇంకా అలా కాకపోయినా సరే వీళ్ళకైనా క్యారేజ్ వండాలి కాబట్టి పనులు కాస్త త్వరగానే అయిపోతున్నాయిలేండి. ఇంక ఈరోజు కొలాయిలు కూడా రావడం, బట్టలు అవన్నీ మిషన్లో వేసాను అనమాట. అవి అవుతూ ఉన్నాయి ఒక పక్కన, కొలాయిలు వస్తే నీళ్ళు పట్టేసుకోవడమే. అప్పుడెప్పుడో చిలక జ్యోతిష్యం చెప్పించుకునేటప్పుడు ఆ చిలక జ్యోతిష్యం చెప్పే అతను అన్నాడు, 4వ నెల స్టార్ట్ అయినప్పటి నుండి నీకు కొంచెం బాగుంటుంది అనేసి. ఏం బాగోడమో ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఇంకా నిన్న న్యూస్ పేపర్లో బుక్ వస్తుంది కదా, ఆ బుక్లో
మనకి ఉగాది కాబట్టి మెయిన్గా పంచాంగాలు వేస్తూ ఉంటారు. అంటే అదే ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో ఏంటో ఇవన్నీ కూడా వేస్తూ ఉంటారు కదా. నేను నా రాశి అయితే చూశాను. చూసి
అందులో మ్యాటర్ చదివిన తర్వాత కాస్త నవ్వు అయితే వచ్చింది. ఇంక పాలు అయితే విరిగిపోతాయి అనేసి మరగబెడుతున్నాను. గడ్డ కట్టేసింది అనమాట. అందుకే మొత్తం అంతా ఓపెన్ చేసి వేసాను. ఇలా పెట్టొచ్చా పెట్టకూడదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. నేనైతే చాలాసార్లు అలా గడ్డలా ఉన్నది గిన్నెలో వేసి పెట్టేశాను స్టవ్ మీద. ఏం కాదు, అలా మెల్ట్ అయిపోయి మరిగిపోతాయి పాలు. ఈ దొండకాయ కర్రీతో ఇదే బాధ, అసలు చాలా లేట్గా కుక్ అవుతుంది. అన్నీ వండేసాను కానీ ఈ కర్రీ వండడానికి మాత్రం చాలానే టైం పట్టింది. అవన్నీ అయిపోయాయి, బట్ ఇది మాత్రం ఇంకా అవుతూనే ఉంది. ఇంక మా పాప అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వస్తుంది. తనకి జడ అయితే వేసేస్తాను ఇప్పుడు. చైన్ వేయమంటుంది అనమాట, చైన్ వేస్తున్నాను. సో చైన్ వేసిన తర్వాత ఆయిల్ రాసాను ఈరోజు. నిన్న తలకు స్నానం చేసుకుంది, ఉగాది కదా. అండ్ అలానే నాకు చికెన్ పాక్స్ అన్నాను కదా, నిన్న అయితే నేను స్నానం చేశాను కాబట్టి ఇంట్లో వాళ్ళందరూ కూడా స్నానం అయితే చేసేసారు. ఇంక మా పాపకి జడ వేసేస్తున్నాను. మార్నింగ్ ఆయిల్ రాసాను కదా, ఆయిల్ రాసిన తర్వాత తను ఫ్రెష్ అప్ అయితే అయిపోయింది. ఇంకా జడ వేసిన తర్వాత టిఫిన్ పెట్టేస్తాను, తింటూ ఉంటుంది. ట్యూషన్ ఉంటుందేమో అని అప్పటి వరకు అనుకున్నాను, బట్ ట్యూషన్ అయితే లేదు కాబట్టి ఇంట్లోనే ఉంటారు. ఈ ట్యూషన్ మూలన రెడీ అయిపోయారు, లేదంటే అస్సలు రెడీ అవ్వరు అనమాట. చాలా టైం తీసుకుంటారు, చాలాసార్లు అర్పిస్తూ ఉంటారు. ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడైతే మరీను మార్నింగ్ లెగను కూడా లెగరు, అలా లేపుకొనే ఉండాలి. నైట్ టైం బేగా పడుకోరు అండ్ మార్నింగ్ త్వరగా లెగరు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే సతాయిస్తూ ఉంటారా? మా పాప తలలో అయితే చాలా పేలుండేవి, ఒక 2 వీక్స్ అనుకుంటా. వేపాకు అవన్నీ కలిపి పేస్ట్ చేసి పెట్టాను, చాలా బాగా వర్కౌట్ అయ్యింది. ఇప్పుడు తలలో అయితే పేలు దొరకడమే కష్టంగా ఉంది. సో అంత బాగా వర్కౌట్ అయ్యింది. కాకపోతే అక్కడక్కడ కొంచెం ఈలు అయితే ఉన్నాయి, అవి ఈరుపైనతో అయితే ఏడ్చాల్సి ఉంటుంది. ఈ మధ్యనంతా బాగోకపోవడం వల్ల ఒకరి తర్వాత ఒకరికి పేలు అవి మళ్ళీ చూడలేదు. ఇంకా అయితే అవన్నీ పనులు అయిపోయిన తర్వాత నేను 10 అలా అవుతుంది. కస్టమర్ది ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉంటే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. మొన్న ఆల్రెడీ కటింగ్ చేయడం, సగం కుట్టడం ఇవన్నీ కంప్లీట్ అయ్యాయి. బట్ మధ్యలోనే ఆగిపోయింది. ఊరికే వాళ్ళు ఫోన్ చేసేస్తున్నారు అనేసి ఇంకా కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇది ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి ఇంకా ఆపేసాను అనమాట. కాకపోతే ఇంకా కుట్టాలి, రోజుకు ఒక్కొక్కటైనా స్టిచ్ చేసి వాళ్ళ బ్లౌజెస్ అయితే వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. చాలా రోజులు అయ్యింది వాళ్ళు నాకు ఇచ్చి, రెగ్యులర్ కస్టమర్స్, వాళ్ళ బర్త్డే ఏదో ఉందంట. ఇంక మనకి రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళకి డబ్బులు కూడా వీళ్ళు వెంటనే ఇచ్చేస్తారనమాట, ముందు కూడా ఇచ్చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి అవసరమైనప్పుడు మనం కూడా బ్లౌజెస్ త్వరగానే ఇచ్చేయాలి కదా. సో అందుకోసం అనేసి ఇంకా కొంచెం నీరసంగా ఉన్నా సరే కుట్టడం అన్నది స్టార్ట్ చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈ రోజుటి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.